Nellore జిల్లా కావలి జవహర్ భారతి కళాశాలలో జరిగిన బాలల క్రీడా పోటీల్లో కావలి ఇంటర్నేషనల్ రెడ్ ఫీల్డ్స్ పాఠశాల విద్యార్థులు సత్తా చాటారు. యోగాలో లోహిత్, స్ప్రింట్లో why Siriya, lemon and స్పూన్లో డి సాత్వికారెడ్డి, టెన్నిస్ బాల్ త్రోలో ఎం పూజిత ఫస్ట్ ప్రైజ్ సాధించారు. స్విమ్మింగ్లో పి జర్సిత, పి జ్ఞాన కైరవ్, త్రో బాల్లో బి లైనాశ్రీలు సెకండ్ ప్రైజ్ సాధించారు. త్రీ లెగ్ రేస్లో తెషిత్, రుత్విక్, వంద మీటర్ స్ప్రింట్ పోటీలో పి జశ్రితలు థర్డ్ ప్రైజ్ సాధించారు. వీరికి పోటీ నిర్వాహకులు, ముఖ్య అతిథులు మెడల్స్తో అభినందించారు. విజయాలు సాధించిన విద్యార్థులను ప్రిన్సిపల్ అభినవ్ ప్రశంసించారు. చదువులే కాకుండా క్రీడల్లోనూ విద్యార్థులను తీర్చిదిద్దుతున్నట్లు ఆయన చెప్పారు.
ఎంకరేజ్ చేయండి బాగా. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండి ఎంకరేజ్ చేయండి. Second place goes to Narasimha, U K G, Srivedam Kothapalli, and Shine Paul, U K G, Red Field. Akshara, R S R school అమ్మా, త్వరగా పోండి అమ్మా. సార్, ఒక్క నిమిషం సార్, వస్తున్నా.
జనహృదయ నేతకు జయంతి నివాళులు. ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించి, పెద్దలను ఎంతగానో గౌరవించి, ప్రజా సమస్యలను పరిష్కరించి, మంచితనం మూర్తీభవించి, అందరి మన్ననలను పొంది అందరి వాడైన మనసున్న మారాజు శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మరియు అభిమానులు. జయంతి కార్యక్రమాలు నవంబర్ రెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్డు సెంటర్లోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.